దేవుని వాక్యంలో నుంచి మనం ధ్యానం చేద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం, అపోస్తులైన పౌలు ఎఫెసీ సంఘానికి రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఈ మాటలు చదువుతున్నాను, బైబిల్ ఉన్న వాళ్ళు తెరిచి ఈ మాటలను చూడండి. ఎఫెసీయులు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఈ మాట మనందరికీ చాలా పరిచయమైన మాట. ఎఫెసీ పత్రిక గురించి నేను ముందు నుండి చెప్తున్నాను. ఈ పత్రిక సంఘానికి, సంఘ పరిచర్య గూర్చి, అలాగనే సంఘాన్ని గూర్చి ప్రభు ఇచ్చిన దర్శనం, సంఘం కట్టబడే విధానం, సంఘం అంటే ఏంటి, ఈ విషయాలన్నీ ఎఫెసీయులు రాసిన పత్రికలో అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు రాయించాడు. ఇందులో చాలా విషయాలు రాయిస్తూ ఆరవ అధ్యాయము పదవ వచనంకి వచ్చేసరికి ఆఖరి మాటలకు వచ్చేసాడు ప్రకటించడంలో. ఈ ఆఖరి వచనాల్లో ఏం చెప్తున్నాడంటే, ముందన్నాడు మీరు కుటుంబాలు ఎలా ఉండండి, యజమానులు ఎలా ఉండండి, పనివాళ్ళు ఎలా ఉండండి, చిన్నవాళ్ళు ఎలా ఉండండి, పెద్దోళ్ళు ఎలా ఉండండి, భర్తలు ఇలా ఉండండి, భార్యలు ఇలా ఉండండి, పిల్లలు మీ తల్లిదండ్రులు లోబడండి, ఇలాంటి విషయాలు అనేకమైనవి సంఘంలో ఉండేవారి గురించి తెలియచేశాడు. మీరు సంఘంలో ఉన్నారు గనక, ప్రభువుని నమ్ముకున్నారు గనక, ప్రభువును విశ్వసించారు గనక మీరు ఇలా ఉండండి అని చెబుతూ ఆరో అధ్యాయం పదవ వచనంకి వచ్చేసరికి ఆత్మీయ పోరాటాన్ని గురించి మాట్లాడుతున్నాడు. మీరు రక్షించబడ్డారు, ప్రభువును విశ్వసించారు, కానీ మీకు ఒక పోరాటం ఉంది. మీరు ఇలా జీవిస్తున్నా సరే మీకు ఒక పోరాటం ఉంది. ఆ పోరాటాన్ని గురించి ఏమంటున్నాడంటే పదవ వచనంలో, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. తుదకు, ఇంగ్లీష్లో ఫైనలీ, ఆఖరిగా. మీకు ఇవన్నీ చెప్పాను, ఇవన్నీ తెలియచేశాను, మీ జీవితాన్ని ఇలా నడుచుకోండి, కానీ ఆఖరిగా తుదకు మీరు ఎలా ఉండాలంటే ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండండి. ఎందుకు బలవంతులై ఉండండి అని చెప్తున్నాడంటే మీకు పోరాటం ఉంది.
ఆ పోరాటం కూడా ఇది భౌతిక సంబంధమైనది కాదు. ఈ పోరాటం ఆత్మ సంబంధమైంది కాబట్టి మీరు భౌతిక సంబంధమైన బలం కంటే ఆత్మ సంబంధమైన బలాన్ని మీరు సంపాదించుకోవాలి. ఇది పోరాటము ఇది మనుషులతోటి చేసేది కాదు. ఈ పోరాటము భూ సంబంధమైన వ్యక్తులతో చేసేది కాదు. కాబట్టి ఈ పోరాటము మీరు దురాత్మ సమూహాలతో, సాతాను సంబంధమైన శక్తులతోటి మీరు పోరాటం చేస్తారు. కాబట్టి మీరు ప్రభులో బలంగా ఉండండి అని చెబుతూ ఆ పోరాటంలో సర్వాంగ కవచాన్ని ఎలా ధరించుకోవాలో, ఆ సర్వాంగ కవచంలో ఇవ్వబడిన ఆయుధాలను ఎలా వాడాలో అని వివరిస్తూ ఆఖరిగా ప్రార్థన యొక్క బలాన్ని గుర్చి, ప్రార్థన యొక్క శక్తిని గుర్చి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ప్రతి విశ్వాసికి చాలా ప్రాముఖ్యమైన విషయాలే. రక్షణ ప్రాముఖ్యం, సంఘ జీవితం ప్రాముఖ్యం, కుటుంబ జీవితం ప్రాముఖ్యం, బయట ఉన్న సంబంధాలు ప్రాముఖ్యం. అలాగే మనకి పోరాటం కూడా ఉంది. ఆ పోరాటం కూడా చాలా ప్రాముఖ్యం. ఆ పోరాటాన్ని సర్వాంగ కవచాన్ని ధరించుకుంటే సరిపోదు. మీరు ఏమై ఉండాలి అంటే పద్దెనిమిదవ వచనంలో చాలా స్పష్టంగా చెప్తున్నాడు, ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. ఇందులో చాలా విషయాలు ఉన్నాయి. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి అని చెబుతూ రెండవ విషయంలో రెండవ లైన్లో అంటున్నాడు, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. ఏ విషయమై? వీడంటున్నాడు, ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము. ఎలా ప్రార్థించాలి అంటే పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. ఆ విషయమై, ఏ విషయమై అంటే పోరాటం ఉంది. రక్షించబడిన ప్రతి విశ్వాసి కూడా పోరాటములో పోరాటాన్ని ఎదుర్కోవలసి వస్తుంది. అది ఏ మూల నుండైనా కావచ్చు, ఏ వ్యక్తి ఏ విధమో చేతనైనా కావచ్చు, పోరాటం ఉంది. కాబట్టి మీరు సమస్త పరిశుద్ధుల కొరకు పూర్ణమైన పట్టుదలతో, మామూలుగా కాదు, పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. ఎవరి కొరకు?
అమ్మా నాన్న కొరకు, పిల్లల కొరకు, ఇంట్లో వాళ్ళ కొరకు అని చెప్పట్లేదు. సమస్త పరిశుద్ధుల నిమిత్తం. ఏం ప్రార్థన చేయాలి సమస్త పరిశుద్ధుల సమస్త పరిశుద్ధుల నిమిత్తం? దేవుని వాక్యం చెప్తుంది, పరిశుద్ధులు అనగా రక్షించబడిన దేవుని జనాంగం, రక్షించబడిన దేవుని ప్రజలు. సమస్త పరిశుద్ధుల కొరకు పట్టుదలతో పూర్ణంగా మీరు ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, మీ మటుకు మీరు మెలకువగా ఉండండి. ఏం ప్రార్థన చేస్తాం? ఎందుకు ప్రార్థన చేయమంటున్నాడు పౌలు అంటే, ఇంతకుముందు పౌలు ప్రార్థన చేశాడు కదా, మూడవ అధ్యాయము పద్నాలుగు నుండి పంతొమ్మిదవ వచనం వరకు, మీరు ఏ తండ్రిని బట్టి మీరు కుటుంబం అని పిలువబడుతున్నారో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాను. ఆ ప్రార్థన ఏంటి అంటే, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి. ఎఫెసీ పత్రికలో ఈ మాట తరచుగా వాడాడు. చదువుతున్నప్పుడు నాకు కనిపించిన ఆ పదాలు ఏంటంటే, శక్తి కలిగి, శక్తి కలిగి, శక్తి కలిగి. ఇక్కడ కూడా అంటున్నాడు, ఆఖరిగా మీరు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి. ఇక్కడ కూడా శక్తి అనే పదాన్ని ఉపయోగిస్తున్నాడు. మూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో కూడా ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి. ఏమై ఉండాలి? శక్తి కలిగి ఉండాలి. శక్తి లేనివాడు ఏమవుతాడంటే పడిపోతాడు. శక్తి ఉంటే నిలబడి మాట్లాడగలం, శక్తి ఉంటే కొంచెం దూరం నడవగలం, శక్తి ఉంటే మనం కొన్ని పనులు చేయగలం. శక్తి లేకపోతే నీరసం అయిపోయి తన పని తాను చేసుకోలేడు, పడిపోతారు. శక్తి లేని వాళ్ళు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత నడిచి పడిపోతారు. లేకపోతే ఇంకా బలం లేకపోతే నడవలసిన అవసరం వస్తే కొంచెం దూరం వెళ్ళి మళ్ళీ రోడ్డు పక్కన ఏ ఖానా మీద కొంచెం కూర్చొని మళ్ళీ లేచి ఓఆర్ఎస్ తాగి మళ్ళీ లేచి వెళ్ళాలి. ఎందుకంటే శక్తిహీనులు. అంటే మనం నిలబడడానికి శక్తి కావాలి. అలాగే మన ఆత్మీయ జీవితంలో మనం నిలవబడాలి అంటే దైవికమైన శక్తి మనకు కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. భౌతికమైన శక్తి ఆత్మీయంగా నిలబడడానికి సరిపోదు. ఆత్మ సంబంధంగా నిలబడాలి అంటే మనకు ఆత్మ సంబంధమైన శక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ శక్తి ఎక్కడ దొరుకుతుంది? దేవుని దగ్గరే దొరుకుతుంది. అందుకంటున్నాడు, మీరు అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఉండడం కొరకు మీ గురించి నేను ప్రార్థన చేస్తున్నాను.
ప్రతి విశ్వాసి కూడా పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకు అంటే వాళ్ళు నిలవబడాలి, వాళ్ళ విశ్వాస జీవితంలో బలంగా ఉండాలి. వారి యొక్క క్రైస్తవ జీవితంలో ఒడిదుడుకులు, ఆటుపాట్లు, వ్యతిరేకతలు, సమస్యలు, ఒంటరితనం, వీటన్నిటిలో నిలవబడడానికి ఒక వ్యక్తికి దైవికమైన శక్తి కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ విశ్వాసికి పోరాటం లేకుండా ఉండదు. ప్రతి విశ్వాసికి పోరాటం ఉంటుంది. ఆ పోరాటంలో పడిపోకుండా ఉండాలి అంటే ఆ వ్యక్తికి బలం కావాలి. ఆ వ్యక్తి బలం పొందుకోవాలంటే దేవుని దగ్గర నుండి పొందుకోవాలి. ఆ వ్యక్తి బలం కావాలంటే తోటి పరిశుద్ధులు ఆ వ్యక్తి కొరకు ప్రార్థన చేయాలి. కానీ దురదృష్టం ఏంటి అంటే చాలా సంఘాలలో ఆ వ్యక్తిని నిలవబెట్టడానికి బదులు ఆ వ్యక్తిని పడగొట్టేస్తారు. అందుకు పౌలు అంటాడు రోమపత్రికలో ఎక్కడో, బలహీనులైన వారికి ఊతనివ్వండి, చేపట్టుకోండి, నిలవబెట్టండి. ఎందుకంటే వాళ్ళు బలహీనులు కాబట్టి బలహీనతను చూపించి వాడు బలహీనుడు, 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 వాడు పనికి మాలినోడు, వాడు పనికి మాలినోడు అని చెప్తే సరిపోదు. బలహీనుడైన వాడిని మనం లేవనెత్తాలి, ఎందుకంటే వాడు బలంగా ఉండడానికి. అందుకు ప్రతి విశ్వాసి కూడా బలమైన వాళ్ళు బలహీనులు నిలవబెట్టాలి. బలం లేని వాళ్ళకి తోటి సహోదరుడు బలాన్ని ఇవ్వాలి, చేయూతనివ్వాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్ని కుటుంబాల్లో ఒక్కళే ప్రభువును విశ్వసిస్తారు. ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరూ ప్రభువును విశ్వసించరు. అలాంటి వాళ్ళ జీవితం కొంచెం కష్టంగానే ఉంటుంది. అలాంటి వాళ్ళ ప్రయాణం కష్టంగానే ఉంటుంది. వాళ్ళు ఏదైనా ఫంక్షన్కో ఏదైనా కార్యక్రమాలకు వెళ్ళారనుకోండి, కొన్నిసార్లు అవమానాలు, కొన్నిసార్లు పిలవకపోవడాలు, ఇవన్నీ పోరాటంలో భాగం. ఈ పోరాటంలో ఒక వ్యక్తి నిలబడాలంటే ఆ వ్యక్తికి దైవికమైన శక్తి ఆ వ్యక్తికి కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకు పౌలు అంటున్నాడు, మీరు పరిశుద్ధులందరి కొరకు విజ్ఞాపన ప్రార్థనలు చేసి మీరు మెలకువగా ఉండండి. హల్లెలూయా. ఎందుకంటే పౌలు పడిపోయిన వాళ్ళని కూడా చూశాడు. పౌలు వెనకాతలు తిరిగిపోయి తిరిగిన వాళ్ళు, పౌలు వెనకాతల సేవలో ఉన్నవాడు ఒక ఆయన ఆయన ఆగిపోయాడు. దేమా ఇహలోకమును ప్రేమించి ఎక్కడో ఉండిపోయాడు. ఎందుకంటే ఈ పోరాటంలో ఆగిపోయాడు ఎక్కడో లోకాన్ని స్నేహించి.
లోకానికి లోబడిపోయి లోకాన్ని ప్రేమించి ఈ పోరాటంలో ముందుకు వెళ్ళలేకపోయాడు. అలాంటి వాళ్ళని పౌలు చూశాడు. అందుకే అంటున్నాడు, మీరు పరిశుద్ధులందరి నిమిత్తము ప్రార్థన విజ్ఞాపన చేస్తూ మీరు మెలకువగా ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను అనుకుంటున్నాను, సంఘాలలో లేక మన సంఘాలలో ఒంటరి అయిపోయిన వారు, ఓడిపోయిన వారు, పడిపోయిన వారు, ఇలాంటి వారి కొరకు ప్రార్థన ఇంకా ఎక్కువ అవసరం. హల్లెలూయా. ఎందుకంటే వాళ్ళ విశ్వాస జీవితంలో నిలవబడ్డానికి. కొన్నిసార్లు మన గుంపుల్లో కూడా ఉంటుంది ఏంటంటే, బలమైన వాళ్ళందరూ గుంపుగా కూడుకుంటారు, బలహీనులు పట్టించుకోరు. బలమైన వాళ్ళందరూ గుంపుగా తయారవుతారు, కానీ వాళ్ళు బలహీనులు చేర్చుకుంటున్నారా లోపలికి? ఈ బలమైన గుంపు బలహీనులైన వారిని, తోటి వారిని చేర్చుకొని వారిని బలమైన విధానంలో ఉండడానికి వారిని ప్రోత్సహించగలుగుతున్నారా? పౌలు దాని గురించే చెప్తున్నాడు. ఇది పోరాటం, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు బలవంతులై ఉండండి. అలాగే ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన ప్రార్థన విజ్ఞాపన చేయుచు సమస్త పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండండి. అందు దేవుని సంఘాల్లో పరిశుద్ధుల కొరకు ప్రార్థన చేసేవాళ్ళు కావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. పౌలు అందుకే ప్రతి లేఖ రాస్తున్నప్పుడు, ప్రతి పత్రిక రాస్తున్నప్పుడు ఈ రెండు విషయాలు కనిపిస్తాయి. ఆ రెండు విషయాలంటే, కొరింథీలో ఉన్న పరిశుద్ధులకు శుభమని చెప్పి రాయినది, మీకు దేవుడిచ్చిన కృపలను బట్టి, దేవుడు మీకు ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి ఆ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. ఒకటి కృతజ్ఞత. రెండవది అంటాడు, నేను మీ కొరకు ఎప్పుడూ ప్రార్థన చేస్తానే ఉన్నాను. దేవుడిచ్చిన కృప ఒకవైపు ఉంది, రెండవది మీరు దేవునిలో నిలబడాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. హల్లెలూయా. పౌలు ప్రతి ఒక్కరి కొరకు లేక సంఘాల కొరకు కృతజ్ఞత ప్రార్థన చేస్తున్నట్లు దేవుని వాక్యంలో మనకు కనిపిస్తుంది. కొన్నిసార్లు కొంతమంది గురించి పౌలు భయపడేవాడంట. నా ప్రయాసం వ్యర్థమైపోద్దేమో, నీ మీకు ప్రకటించిన సువార్త వ్యర్థమైపోద్దేమో, మీరు లోకంలో కలిసిపోతారేమో, మీరు అబద్ధపు మాటలు వినేస్తారేమో, మీరు ఎటైనా చెదిరిపోతారేమో, మీ గురించి నాకు భయం ఉంది, మీ కొరకు నేను ప్రయాసపడ్డాను, మీ కొరకు నేను ప్రయాణం చేశాను, మీకు ప్రకటించాను, మీ గురించి నాకు భయం కలుగుతుంది. పరిశుద్ధుల కొరకు చేసే ప్రార్థన. బాధ్యత కలిగిన దైవజనుడు విశ్వాసుల కొరకు బాధ్యత కలిగి ప్రార్థన చేస్తాడు.
బాధ్యత కలిగిన కాపరి విశ్వాసుల కొరకు బాధ్యతతో పనిచేస్తాడు. అది పౌల్లో మనకు కనిపిస్తుంది. అపోస్తులైన పౌలు ఆ భయం, ఆ వేదన, ఆ ప్రార్థన ఆ దైవజనంలో కనిపిస్తుంది. గలతీలకు రాసిన పత్రిక అక్కడ పౌలు చెబుతూ ఈ మాట అంటాడు. ఆ విశ్వాసులను గూర్చి గలతీయ సంఘాలలో ఉన్న దేవుని పిల్లలను చూసి ఈ మాట అంటాడు. ఇలాంటి మాట నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయము నాలుగవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చూస్తే, నాలుగవ అధ్యాయం పదకొండవ వచనం మనం చూస్తే, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోనేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను. ఏమంటున్నాడు? మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుతున్నాను. ఎందుకంటే నేను ప్రయాసపడ్డాను, మీ గురించి కష్టపడ్డాను. మీరేమో యాక్చువల్గా గలతీ పత్రిక దేనికి రాశాడు అంటే, అసలు సందర్భం ఏంటి అంటే, అక్కడ రక్షించబడిన విశ్వాసులు అబద్ధ బోధల వైపు తిరిగిపోతున్నారు. అందుకు ఒకటవ అధ్యాయం ఐదవ వచనం అంటాడు, నే నేను కానీ పరలోకం నుండి దేవదూత కానీ ఇంకెవడైనా వచ్చి వేరొక సువార్తను మీరు ప్రకటిస్తే వాడు శాపగ్రస్తుడవునుగాక. బాధ్యత కలిగిన కాపరి, మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థ వ్యర్థమైపోవునేమని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. అంటే విశ్వాసులు దేవుని పిల్లలు పడిపోకుండా ప్రార్థన కాపాడుతుంది. వారి కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఇలాంటి మాట కింద వచనాలు అంటాడు. పంతొమ్మిదవ వచనంలో, నాలుగవ అధ్యాయంలోనే పంతొమ్మిదవ వచనంలో, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమై మరలా నాకు ప్రసవ వేదన కలుగుచున్నది. ఏం కలుగుతుంది? ప్రసవ వేదన. మీ కొరకు ఏడుస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను. ఏంటంటాడు? మరలా మీ కొరకు ఇంతకుముందు ప్రసవ వేదన పడ్డాను, మీరు మళ్ళీ చెదిరిపోతున్నారు కాబట్టి మీ కొరకు ప్రసవ వేదన పడుతున్నాను. అందుకొరకు పౌలు సంఘాలకి నేర్పించిన విషయం ఏంటంటే, సమస్త పరిశుద్ధుల కొరకు మీరు ప్రార్థన చేయండి. ఎందుకంటే వారు పడిపోకుండా, వారు భ్రష్టులైపోకుండా, వారు దేవునికి దూరమైపోకుండా, వారు ప్రభులో స్థిరంగా ఉండాలని, వారు కదలని వారుగా ఉండాలని, వారి కొరకు దేవుని పిల్లలైన వారు ప్రతి ఒక్కరూ ప్రార్థించాలని సంఘాన్ని పౌలు కోరుతున్నాడు. ఎఫెసీ పత్రికలో ఇలాంటి సంఘాన్ని గుర్చిన ప్రాముఖ్యమైన విషయాలు మనకు కనిపిస్తాయి. అందుకంటున్నాడు, సమస్త పరిశుద్ధుల కొరకు పట్టుదలతో ప్రార్థన విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండండి. మన బాధ్యత కూడా ఏంటంటే పరిశుద్ధులందరి కొరకు ప్రార్థన.
సంఘాల కొరకు ప్రార్థన, మన సంఘాల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన. వారు నిలవబడాలని, ప్రభు రాజ్యం కొరకు ఎదురు చూడాలని, ప్రభు బిడ్డలుగానే ఆఖరి వరకు ఉండాలని, లోక సంబంధమైన ఆకర్షణ గురి కాకూడదని, సంఘములో ఉన్న ప్రతి పరిశుద్ధుని కొరకు ప్రార్థించాలని దేవుని వాక్యము తెలియచేస్తుంది. అలాగున మనం ప్రార్థన చేద్దాం. అటువంటి కృప ప్రభు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్.